భగవంతుడు తప్ప ఈ ప్రపంచంలో మిగతావంతా కూడా పనికిరాని వస్తువులు. దేన్నైనా మనం పొందదలుచుకుంటే, సాధించదలుచుకుంటే అది ఆ భగవంతుడే అనేటటువంటి ఒక విశాలమైనటువంటి, మనకి అసంభవం అనిపించేటటువంటి ఒక ఆదర్శాన్ని సనాతన ధర్మము, భారతీయ ధర్మము మన ముందు ఉంచుతోంది. ఉంచటమే కాకుండా భారతీయ ధర్మం ఏం చెప్తోంది? నీవు అదే, నీవు ఆ విశాలమైనటువంటి ఆత్మ యొక్క స్వరూపానివే. దాన్ని వదిలేసి నువ్వు ఎప్పుడైతే మిగతా విషయాల గురించి, బాహ్య జగత్తులో ఉన్నటువంటి విషయాల గురించి నువ్వు పట్టించుకోవటం మొదలెట్టావో నీకు బాధలు వస్తున్నాయి. ఇది ఎప్పుడైతే అర్థమవుతుందో సాధకుడి యొక్క మొట్టమొదటి రియాక్షన్ ఏంటంటే, అయితే నేనేం చేయను, యుద్ధం చేయను నేను, ఎందుకు ఇదంతా అనవసరం కదా, మాయ కదా, భ్రమ కదా, కుటుంబంలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, స్నేహంలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఇవంతా కూడా పనికిరానివి అని మీరు అంత స్పష్టంగా చెప్తున్నప్పుడు, మన ఋషులు అంత స్పష్టంగా ఈ ప్రపంచం అంతా నువ్వు ఎంత అద్భుతమైనటువంటి స్థాయికి చేరుకున్నా కూడా అది అనవసరమే, నశ్వరమే అని మీరు చెప్తున్నప్పుడు అసలు మేము ఎందుకు పాటుపడాలి, దేనికోసమైనా? మాకు అక్కర్లే ఇదంతా కూడా, మీరు పనికిరానివి అని చెప్తున్నప్పుడు నాకు అదంతా ఎందుకు? అక్కడ మొత్తం భారతీయ సంస్కృతి ఎండిపోయింది. అదే మన యొక్క విషాదానికి కారణం. అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతి, ప్రపంచానికే మార్గదర్శకంగా ఉండవలసినటువంటి భారతీయ సంస్కృతి ఏ స్థితికి దిగజారింది అంటే భావావేశానికి లోని, ఎందుకు పనికిరానటువంటి ఆదర్శాలకి మేము చాలా గొప్పవాళ్ళం అనుకుంటూ జీవించటం. మతం పేరిట అనేక ఆవేశాలు వస్తాయి. ఆ ఆవేశాలు ఎందుకు పనికిరావని అదో ధాతరాష్ట్రం అని చెప్పుకున్నాం కదా. ఏ ఆవేశము కూడా మీరు 3 స్థాయిలలో జీవించకపోతే ప్రతిదీ తప్పే. మీరు ఏం నిర్ణయించుకున్నా తప్పే. అది మీకు 3 లక్షణాలు మీలో ముందు ఉద్భవించాలి. సర్వజ్ఞత్వం ముందు మీలో రావాలి, సర్వవ్యాపకత్వం మీలోకి రావాలి, సర్వసమర్థత మీలోకి రావాలి. ఈ 3 ఉన్నప్పుడే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కరెక్ట్ అవుతాయి.